నమస్తే అమ్మా. ఈ భూమి మీదేనా?
నమస్తే అమ్మా. మాది.
మీకు రైతు బంధు పడ్డదా?
రైతు బంధు లేదు, ఏది లేదు, పడతలేదు.
పడలేదా? ఎందుకు పడలేదు ఇప్పటి వరకు?
ఇది ఇప్పటి వరకు అంటే ఇప్పుడు మా ఆయన పేరు మీదనే ఉంది.
అంటే భూమి ఎవరి పేరు మీద ఉంది?
మా ఆయన పేరు మీదనే ఉంది కానీ ఇప్పుడు గట్టు మీద కొట్టిర్రు, అది జంగ్లాత్ కిందికి వచ్చింది, గైరాన్ భూమి అని. ఇది 90 ఏళ్ళ నుంచి చేసిన భూమి ఇది. దీనికి పాస్బుక్ ఇవ్వలే, కొత్త పాస్బుక్. అప్పటి నుంచి గిట్ట రైతు బంధు పడతలే. 5 ఎకరాలు ఉంది. 5 ఎకరాల భూమి గిట్ట ఒక్కసారి గిట్ట రైతు బంధు లేదు.
అంటే ఎప్పటి నుండి పడతలేదు?
ఈ రేవంత్ రెడ్డి ఎక్కక ముందు నుంచి గిట్ట అప్పటి నుంచి గిట్ట పాస్బుక్ ఇవ్వలే, కొత్త పాస్బుక్ అనేది లేదు,
కేసీఆర్ ఉన్నప్పుడు పడలేదా?
పడలేదు.
అప్పుడు కూడా పడలేదు.
అప్పుడు గిట్ట పడలేదు.
మరి మీరు ఎవరిని అడగాలి అప్పుడు?
అడిగినాము. అడిగితే ఇప్పుడు ఏమంటారు అంటే ఇప్పుడు అండ కొట్టుకున్న వాళ్ళు అది కావాలి, దానికి రావాలి పాస్బుక్లు, దీనికి రావాలి పాస్బుక్లు అని అంటారు. ఇది ఫస్ట్ 95 సంవత్సరాల నుంచి ఉన్న భూమి. ఇప్పుడు 20 ఏళ్ళ కొలినా 15 ఏళ్ళ కొలినా అది కొట్టిర్రు. ఇప్పుడు దానికి రావాలి అంటారు, దీనికి రావాలి అంటారు.
మరి ఇప్పుడు
దీనికి ఫస్ట్ రావాలి. అట్లా ఇస్తలేరు, ఇట్లా ఇస్తలేరు. మస్తు బాధపడుతున్నాం మేము.
వరికి మద్దతు ధర అని బోనస్ ఇస్తున్నారు కదా, అది ఇచ్చిర్రా? ఏమైనా పడిందా?
ఏ బోనస్ లేదు, ఏది లేదు, అది గిట లేదు, అది గిట లేదు.
అది కూడా లేదా?
బిడ్డలు ఇద్దరు, ఒక కొడుకు మాటలు రావు, ఇంత అమ్ముకొని పెళ్ళిళ్ళు చేద్దామన్నా ఏది లేదు.
6000 పింఛన్ ఇస్తామని
6,000 వికలాంగు కొడుకు ఫస్ట్ 6,000 4,000 వస్తుంది.
ఇయ్యలేరా మరి?
అసలు ముందు గిట 4,000 ఉంది, ఇప్పుడు గిట 4,000 ఉంది.
ముందు ఎంత వచ్చింది? ఇప్పుడు పెంచలేరు, ఏం పెంచలేరు.
ఏం పెంచలేరు.
మీ కొడుకు వికలాంగుడు అని చెప్పారు కదా ఇప్పుడు, మరి 6000 ఇస్తున్నారు కదా వికలాంగులకి, ఇచ్చిర్రా?
ఇయ్యంలే, అదే 4,000 వస్తుంది.
ఇయ్యలే.
ఆ 4,000 గిట నెల ఆఖరు వరకు వస్తుంది.
మరి
ఓ సంవత్సరంలో ఒక 2 సంవత్సరం 2 నెలలు వస్తుండేది అట్లా గిట. అప్పుడు కేసీఆర్ ఉండంగా రాలేదు, ఇప్పుడు గిట వస్తలేదు.
అప్పుడు కూడా రాలేదు, ఇప్పుడు కూడా రాలేదు.
సంవత్సరంలో 2 నెలలు నెల కట్టే అవుతుంది.
అవునా?
ఇంత పట్ట భూమి ఇంత ఉంటుందేమో, ఇంత పాస్బుక్లు ఇస్తే పిల్లల పెళ్ళిళ్ళు చేద్దామన్నా కానీ ఇంత ఇల్లు లేదు, ఇల్లు కట్టుకుందామన్నా అట్లా పోతలేదు, ఇట్లా అడుగుతలేరు. ఈ లైన్ ఒకటి వచ్చింది, పెద్ద లైను.
ఈ ప్రభుత్వం వచ్చిన ఇల్లు.